రావడం జరిగింది. ఇవాళ సభ్యత్వ కార్యక్రమాలు ఇక్కడ ప్రోగ్రాం పెట్టాము. ఎందుకంటే ఇక్కడ మా టార్గెట్ 80,000 సభ్యత్వ కార్యక్రమం పెట్టాము. ఇక్కడ టోటల్గా పోలవరం కాన్స్టిట్యుయెన్సీ అంతా కూడా కలిపి ఇక్కడ 10,000 వరకన్నా రావాలని చెప్పి ఇలా మన కార్యకర్తలతో, టీడీపీ కార్యకర్తలతో అందరితో మాట్లాడడానికి, అలాగే వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు ఆదేశం మేరకు మేము కూడా ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్క కార్యకర్త కూడా కలిసి వాళ్ళకి సభ్యత్వాలు చేయాలని చెప్పడం జరుగుతుంది. అలాగే ఇవాళ జీడిమిల్లిలో ఒక ప్రాజెక్ట్ రాబోతుంది, డిఫెన్స్ నేవీకి సంబంధించిన ప్రాజెక్టు. దానికి సంబంధించిన కొన్ని సమస్యలు ఉన్నాయి, అవన్నీ కూడా తీర్చమని వాళ్ళందరూ కూడా అడగడం జరిగింది. ఇవాళ ఆ ప్రాజెక్ట్ రావడం వల్ల 2,500 కోట్ల వరకు ఇన్వెస్ట్మెంట్ వస్తుంది. అలాగే 6,000 ఉద్యోగాలు వచ్చే కార్యక్రమం ఉంది. దాంట్లో లోకల్ వాళ్ళకే 3,000 ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం తీసుకుంటున్నారు. అందుకని ఇవాళ ఫ్యాక్టరీ వాళ్ళతో కూడా క్లారిటీగా మాట్లాడాము. దాంట్లో ఫ్యాక్టరీ కట్టేటప్పుడు కూడా దానికి కావాల్సిన పరికరాలు అన్నీ కూడా, దానికి కట్టేదానికి ఏమేమి కావాల్సిందో ఆ కాంట్రాక్టర్ పనులు కూడా ఒక 300 నుంచి 400 కోట్లు కూడా లోకల్ వాళ్ళకి ఇచ్చేదానికి కూడా మాట్లాడుతామని తెలుపుకుంటున్నాను. అందుకని ముందు ఈ గ్రామ పంచాయతీ రెజల్యూషన్ కంప్లీట్ చేసి ఆ ప్రాజెక్ట్ ముందుకు తీసుకొని వెళ్తున్నాను, మీ అందరికీ తెలుపుతున్నాను. ఈ ప్రాజెక్ట్ ముందుకు తీసుకొని వెళ్ళడానికి ప్రతి ఒక్కరిని ఇక్కడ పోలవరంలో అయినా కానివ్వండి, జీడిమిల్లిలో అయినా కానివ్వండి, ఇక్కడ అందరూ కూడా నాయకులు అందరూ కూడా కోఆపరేట్ చేయాలని అందరినీ కోరుకుంటూ అందరికీ నమస్కారం.